అందరికీ నమస్కారం అండి. మరి ఆంగ్ల సంవత్సరంలో ఆంగ్ల మాసం చివరిదైనటువంటి డిసెంబర్ మాసంలో మకర రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. మీ రాశినాథుడైనటువంటి శని భగవానుడు మీనరాశిలో అనగా మీ తృతీయ పరాక్రమ స్థానంలో సంచరించడం వల్ల ఈ మాసంలో అతి ముఖ్యమైన శుభ పరిణామం ఏలినాటి శని పూర్తిగా విముక్తి పొంది శని భగవానుడు విజయస్థానంలో ఉండటం వల్ల గడిచిన కొన్నేళ్లుగా మీరు పడిన శ్రమ, అనుభవించిన మానసిక వ్యధ నుంచి గొప్ప ఉపశమనం లభిస్తుంది. మీలో నూతన ఆత్మవిశ్వాసం ఉప్పొంగి మీరు తలపెట్టిన కార్యాలు మీకు అన్నీ అందిపుచ్చుకుని వస్తాయి. ఒక రకంగా మీ గంభీరత, అధికార దర్పం ఉట్టిపడుతుంది మీలో. కొత్త ప్రయత్నాలు, సాహసోపేతమైన నిర్ణయాలకు ఇది సరైన సమయం. రియల్ ఎస్టేట్ వ్యవహారాలకు, భూములకు సంబంధించిన క్రయ విక్రయాలు లేదా ఒప్పందాలు చేసుకునేందుకు ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ధనిష్టా నక్షత్ర జాతకులకు ఈ శని సంచారం వల్ల విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఈ మాసంలో మరో అత్యంత శుభప్రదమైన అంశం ఏంటంటే దేవగురువైన బృహస్పతికి మీ సప్తమ స్థానమైన కర్కాటకంలో ఉచ్చస్థితిలో సంచరించడం వల్ల బృహస్పతి తన పంచమ దృష్టితో మీ లాభస్థానాన్ని, సప్తమ దృష్టితో మీ రాశిని, జన్మలగ్నాన్ని చూడటం వల్ల, సప్తమ స్థానంలో గురువు బలం వలన మీ సామాజిక గౌరవం, కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపచేస్తాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. అలాగే అవివాహితులకు ఇది అత్యంత అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే వివాహబంధమైన దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే సంసార జీవితంలో సుఖ సంతోషాలు చక్కగా వర్ధిల్లుతాయి. వ్యాపార భాగస్వాములతో ఉన్న వివాదాలు పరిష్కారం అవుతాయి. నూతన భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించేందుకు ఇది సరైన తరుణం. కోర్టు కేసులు, వివాదాలు మీరు అనుకూలంగా పరిష్కారమయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక గురుదృష్టి మీ జన్మరాశిపై ఉండటం వల్ల మీ ఆలోచన విధానంలో స్పష్టత వస్తుంది. మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఆరోగ్యం విషయంలో దీర్ఘకాలికంగా ఇబ్బందులు పడుతున్న వారికి ఇది గొప్ప ఉపశమనాన్ని ఇస్తుంది. మీ వ్యక్తిత్వాన్ని ఒక ప్రత్యేక ఆకర్షణ వస్తుంది. నలుగురితో మీరు ప్రత్యేకంగా నిలుస్తారు. ముఖ్యంగా శ్రవణ నక్షత్ర జాతకులు మానసిక ఒత్తిడి నుండి పూర్తిగా బయటపడి ప్రశాంతమైన జీవనాన్ని గడుపుతారు. ఇక గురు దృష్టి లాభస్థానంపై ఉండటం వల్ల మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ లాభం కనిపిస్తుంది. ముఖ్యంగా అన్నల నుండి ఆర్థిక సహాయము లేదా సలహాలు అందుతాయి. మీ కోరికలు ఆశయాలు నెరవేరటానికి వాళ్ళు సహకరిస్తారు. ఈ మాసంలో కొన్ని ప్రతికూల గ్రహ సంచారం కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఛాయాగ్రహాలైన రాహుకేతువులు ద్వితీయ స్థానమైన కుంభంలోనూ, కేతువు అష్టమ స్థానంలోనూ సింహంలోనూ సంచరించడం వల్ల గమనించదగ్గ విషయం. ద్వితీయ స్థానంలో ధన కుటుంబ వాక్స్థానాల్లో ఇక్కడ రాహు సంచారం వలన ఆర్థిక పరంగా కొన్ని ఒడిదుడుకులు కలుగుతాయి. రాహువు వలన ఏంటంటే అనవసరమైన ఖర్చులు, హఠాత్తుగా వచ్చే ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఆర్థిక క్రమశిక్షణ లోపించేటువంటి అవకాశం ఉంది. మీరు మాట్లాడిన ప్రతి మాట పైన సంయమనం పాటించాల్సి వస్తుంది. ఎందుకంటే వాక్స్థానంలో ఆయన ఉండటం వల్ల, మీ మాట కఠినంగా ఉండటం వల్ల కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా దగ్గర బంధువులతో అపార్థాలు, కలహాలు వచ్చే ప్రమాదం ఉంది. మాట జారితే వెనక్కి తీసుకోలేము. మీ మాట తీరు వలన కొన్ని అనవసర వివాదాలు తలెత్తవచ్చు. మీ ఆరోగ్యానికి మీ మాటకు కూడా చాలా జాగ్రత్తతో కూడుకున్నటువంటి వ్యవహారంగా చూసుకోవాలి. ఇక అష్టమ స్థానంలో కేతు సంచారంలో కూడా కొంచెం జాగ్రత్త వహించవలసిన అవసరం. అష్టమ స్థానం ఆయుష్ స్థానము. హఠాత్తుగా మీ ఆధ్యాత్మిక చింతన, గూఢ శాస్త్రాలపై ఆసక్తి పెరగటము ఇది మంచిదే అయినప్పటికీ కూడా ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు రావటం, వైద్యుడిని సంప్రదించటం చాలా ఉత్తమమైన మార్గం ఈ నెలలో. జీర్ణాశయ సంబంధమైన సమస్యలు తలెత్తవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు అత్యంత అప్రమత్తంగా ఉండవలసి, వేగం ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. ఇక జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులతో, అత్తమామలతో సంబంధాలు అంత సవ్యంగా ఉండకపోవచ్చు. ఆరోగ్య విషయంపై మీరు ఆందోళన చెందవలసి రావచ్చు. వారసత్వ ఆస్తుల విషయంలో ఏదైనా వివాదాలు ఉంటే ఈ సమయంలో మరింత జటిలం కావచ్చు. అలాగే ఎవరికి అప్పు ఇవ్వటం కానీ, షూరిటీ సంతకాలు పెట్టడం కానీ ఖచ్చితంగా చేయవాకండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చూస్తే ఈ మాసంలో చాలా బలంగా ఉంటుంది. తృతీయ స్థానంలో శని, సప్తమ స్థానంలో గురువు వల్ల నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం కూడా ఉన్నది. మీరు ఆశించిన చోట, ఆశించిన జీవితంలో కొత్త అవకాశం లభిస్తుంది. ఈ క్రింద పనిచేసే సిబ్బంది మీకు విధేయులుగా ఉంటారు. మీ నాయకత్వ లక్షణాలు మీ కింద పనిచేసే వాళ్ళకి చాలా స్పోర్టివ్గా, ఆదర్శవంతంగా ఉన్నట్టుగా కనిపిస్తారు. ఇక లాభస్థానాధిపతి అయిన కుజుడు నెల మధ్య వరకు లాభస్థానంలోనే వృశ్చికంలోనే సంచరించటం వలన రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, భూ సంబంధిత వ్యాపారాలు చేసేవారికి, నిర్మాణ రంగంలో ఉన్నవారికి ఇది సువర్ణావకాశంగా చెప్పవచ్చు.
అలాగే విదేశీ ఒప్పందాలకు కూడా మంచి అవకాశం కల్పిస్తారు. ఇకపోతే మాస ప్రథమార్థంలో ఫస్ట్ 15 డేస్లో సూర్యుడు మీ వ్యయస్థానమైన ధనుస్సులో సంచరిస్తూ ఉండటం వల్ల అంత అనుకూలమైనది కాదు. దీనివలన అనవసరమైన ఖర్చులు, ప్రభుత్వ సంబంధిత పనుల్లో జాప్యము, పై అధికారులతో తండ్రితో చిన్నపాటి మనస్పర్ధలు రావచ్చు. కానీ మాస ద్వితీయార్థంలో సుమారు 16 తర్వాత అంటే డిసెంబర్ 16 తర్వాత సూర్యుడు మీ జన్మరాశిలోకి ప్రవేశించడం వల్ల మీకు అధికారికంగా గుర్తింపు లభిస్తుంది. అలాగే గురుబలం వలన వచ్చిన మనకి ఆటంకాలు కలిగే వాటికి అవకాశం లేకుండా ఒక రకమైన గౌరవ మర్యాదల్ని కలిగిస్తాడు. శుక్రుడు నెల ప్రారంభంలో మీ రాశిలోనే సంచరించడం వల్ల మీ వ్యక్తిగత ఆకర్షణ పెరుగుతుంది. అలాగే మీ జీవితాన్ని ఆనందంగా గడపడానికి ఇష్టపడతారు. ద్వితీయ స్థానంలో రాహువు కలవటం వల్ల కుటుంబంలో శుభకార్యాల కోసం ఖర్చు చేసినా అది కొంచెం అదనపు ఖర్చు కింద మారే అవకాశం ఉంది. ఇక మకర రాశిలోని నక్షత్రాల వారీగా చూస్తే ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు రాశ్యాధిపతి శని, నక్షత్రాధిపతి రవి అవడం వల్ల ఈ మాసం మిశ్రమంగా ఉంటుంది. ద్వితీయార్థం జన్మంలో ఉండటం వలన వృత్తిలో గుర్తింపు లభించిన మానసిక ఒత్తిడి, అహంకారము సంబంధించి జాగ్రత్తలుగా ఉండాలి. ప్రభుత్వ అధికారులతో వాదాపవాదాలకు దిగవాకండి. గురుబలం మీ రాశిపై నక్షత్రంపై తీవ్రంగా ఉండటం వల్ల మీ మానసిక స్థితి ఉల్లాసంగాను ప్రశాంతంగా ఉంటుంది. మీరు కోరుకునే నిర్ణయాలు సత్ఫలితాలు ఇస్తాయి. ధనిష్ట నక్షత్రానికి వచ్చేసరికి ఏంటంటే నక్షత్రాధిపతి కుజుడు కావడం వల్ల ఈ మాసంలో ఆర్థికంగా వృత్తిపరంగా అత్యంత యోగకారకంగా ఉంటాడు. లాభంలో కుజుడు నెలమధ్య వరకు ఉండటం వల్ల మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. భూధన లాభం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక మొత్తం మీద డిసెంబర్ 25 మాసంలో మకర రాశి వారి జాతకులకు ఏలినాటి శని అనంతరం ఒక గొప్ప ఊరటనిచ్చే మాసంగా, విజయాలకు సోపానంగా నిలుస్తుంది. తృతీయంలో శని ప్రభావంలో సప్తమంలో గురువు మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేర్చే శక్తిని కలిగిస్తున్నారు. ముఖ్యంగా రాహు అధిపతైన దుర్గాదేవికి ఆరాధించటం, ప్రతిరోజు కనీసం శుక్ర మంగళవారాల్లో దుర్గాదేవిని అమ్మవారి గుడికెళ్ళి దర్శనం చేసుకోవటము, వాక్శుద్ధి కోసం సరస్వతి అని పూజ చేయటము, గణపతి ఆరాధన కూడా శ్రేష్టం. అలాగే మీ రాశినాథుడైన శని భగవానుడి అనుగ్రహం కోసం, శని దోష నివారణ కోసం హనుమాన్ చాలీసా పఠించడము, శని అనుగ్రహం కోసం శని నవగ్రహ స్తోత్రాన్ని పఠించటము చాలా మంచిది. మీ మిశ్రమ ఫలితాలతో కూడినటువంటి ఈ నెలలో ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మీ రాశి వాళ్ళు అద్భుతంగా ఈ డిసెంబర్ కాలంలో రాణిస్తారని మీ అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. శుభం భూయాత్.